దీన్ని ప్రీమియర్ వేశారు వేసినప్పుడు ఫస్ట్ టూ ఎపిసోడ్స్ అయిన తర్వాత ఇంపార్టెంట్ పని ఉందని నేను వెళ్ళిపోవాల్సి వచ్చింది మళ్ళీ వెంటనే ఇంటికి వెళ్ళి అది ఎప్పుడైతే స్ట్రీమింగ్ అయిందో ఆ రోజు సబ్స్క్రైబ్ చేసుకుని మొత్తం అన్ని ఎపిసోడ్లు చూసిన తర్వాత నేను ఎట్టి పరిస్థితుల్లో యూనిట్లు అందరినీ కలవాలి అనే ఒక ఫీలింగ్ వచ్చింది అది నిన్న సాయి గారు చెప్పిన తర్వాత మొత్తం అందరినీ కలిసే అవకాశం వస్తుంది అనే ఉద్దేశంతో ముందు ఒప్పుకున్నాను దట్ ఈజ్ వన్ రీజన్ రెండోది ఏంటంటే ఆ రోజు అంత ఏదో వర్క్ ఉందని వెళ్ళిపోయిన వాడిని ఈరోజు చాలా ఇంపార్టెంట్ రికార్డింగ్ ఉంది అది మధ్యలో వచ్చాను ఇందరిని కలవడానికి ఎందుకంటే దిస్ ఈజ్ సంథింగ్ ఈ సి ఈ వెబ్ సిరీస్ అసలు కథే లేదండి జీవితం ఉంది అసలు మన లైఫ్ని మన కళ్ళ ముందు అద్దం పెట్టి చూపించినట్టు అనిపించింది నాకు ఫస్ట్ నేను వాసుకి గారి గురించి చెప్పాలి మేడం ప్రతి పిల్లలు వాళ్ళ మదర్ని మీలో చూసుకుంటారు ఈ సినిమా తర్వాత ఈ సిరీస్ ఈ ఈ సిరీస్ తర్వాత ఎందుకంటే ఇట్ వాస్ సో న్యాచురల్ ఎందుకంటే ఆ ఉప్మా సీన్ దగ్గర నుంచి స్టార్ట్ చేసి మీరు ఆ స్టీల్ డబ్బా స్టీల్ సామాన్లు కొనే దగ్గర ప్రతి దగ్గర కూడా యువర్ సే న్యాచురల్ ఆర్టిస్ట్ అంటే యువర్ ది మామ్ అంతే నా చిన్నప్పుడు మా అమ్మ సీరియస్లీ తర్వాత శివాజీ గారు అంటే మాకు బయట చాలా పరిచయం ఉన్న ఆయన గురించి చాలామందికి చాలా అభిప్రాయాలు ఉండేవి ఆయన ఎప్పుడైతే బిగ్ బాస్లోకి వెళ్ళారో ద రియల్ శివాజీ అంటే ఎవరో కనిపించి ఆయన అందరూ ప్రేమించడం మొదలుపెట్టారు ఆయన ఎంతగా ప్రేమించారంటే ఈరోజు హ్యాష్ టాగ్ నైంటీస్ ఇంత పెద్ద సూపర్ హిట్ అయ్యేంత సచ్ ఏ గ్రేట్ హ్యూమన్ బీయింగ్ యూఆర్ అంటే ఫ్రాంక్ అంటే మనం ఎన్నిసార్లు కలిసిన నాకు ఎప్పుడు మీ ఎస్పెషలీ బిగ్ బాస్ చూసేంత వరకు కూడా మీరు మీలో ఉన్న మంచితనం అనేది నేను డిస్కవర్ చేయలేకపోయినా ఆయన ఫీలింగ్ వచ్చింది అండ్ థ్యాంక్స్ ఫర్ దాట్ అండ్ అండ్ నాకు బాగా ఎంటర్టైన్ చేసిన మా ఇంట్లో అందరం పిచ్చి పిచ్చిగా నవ్వుకును ఆ రోజు ప్రీమియర్లో కూడా ఫస్ట్ ఎపిసోడ్ నేను చూస్తున్నప్పుడు హాల్లో అందరూ పిచ్చి పిచ్చిగా నవ్వుకోవడం కారణం ఈ అభయ్ ఆదిత్య రోహన్ రోహన్ సచ్ ఏ నైస్ టైమింగ్ మ్యాన్ అంటే టైమింగ్ అంటే చిన్న మైన్యూట్ ఎక్స్ప్రెషన్స్ పలకడం చాలా కష్టం నేను నిత్యామేనాలో చూశాను తర్వాత ఈ అబ్బాయిలో చూసా సీరియస్గా అండ్ లవ్ యూ ఫార్ దట్ యా అండ్ ది మెయిన్ రీజన్ వన్ మోర్ రీజన్ ఏంటంటే ఆ రోజు ఆదిత్య హాసన్ని పర్సనల్గా పరిచయం అయింది ప్రీమియర్లో బట్ తనని కలవలేకపోయాను అంటే కలిసి బాగుంది అని చెప్పడానికి పూర్తిగా చూడలేదు కదా అని చెప్పలేకపోయాను బట్ నావ్ ఐఎమ్ టెల్లింగ్ యు టుడే మాస్టర్ పీస్ గుడ్ లక్ దియా అండ్ మై బ్రదర్ సురేష్ సురేష్ బొబ్లి డెఫినెట్గా ఒక వెబ్ సిరీస్ హిట్ అవడానికి బ్యాక్గ్రౌండ్ స్కోర్ అనేది ఎంత హెల్ప్ అవుతుంది అనడానికి ఇది ఒక పెర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ అండ్ ఐ విష్ యూ ఆల్ ది బెస్ట్ డియర్ యూ షుడ్ బికమ్ ఏ వెరీ బిగ్ మ్యూజిక్ డైరెక్టర్ చాలా మంచి సినిమాలు చేయాలి చాలా పెద్ద పెద్ద సినిమాలు చేయాలి